అంటే రైతులు మీ మొహం చూడడానికి ఇష్టపడటంలే, మీ కార్యకర్తలు రావడానికి ఇష్టపడటం, వాళ్ళు కూడా రైతులు ఎక్కువ మంది ఉన్నారు కదా, వాళ్ళే రావడానికి ఇష్టపడటంలే. మీకు మీ గతి ఏంది? ఓ జుట్టు పోలు గడ్డ ఒకటి తీసుకుపోయి వాడు ఆ చార్ట్ పెట్టి చెప్పేది, లెక్కలు చెప్పేది, అంతకన్నా లేదా? నాకు చెప్తే నేను పంపిస్తా కదా, కొంచెం తెలిసిన వాడిని, తెలియగలవాడిని. అయ్యా మాకు తెలీదు అంటే ఆయన తీసుకొచ్చి వాడు చూసి రాయలేనోడు, చూసి రాయలేక ఫెయిల్ అయినోడు ఇంటర్మీడియట్ కాగితం ఇస్తే అది చూసి రాయలేక ఫెయిల్ అయినటువంటి వాడు చార్ట్ చేసి ఎక్స్ప్లెయిన్ చేసాడంట. దాన్ని వీళ్ళందరూ కలిసి వినడం మీకైనా ఉండాలా? ఇదేంద్ర నాయన మనం ఇంత స్థాయికి దిగజారిపోయామే, ఇదేందబ్బా ఈ దరిద్రం అని చెప్పి చెప్పినాను. అందుకని ఆ శ్రీనివాస మహల్లో బ్లాక్ టికెట్లు అమ్మేవాడిని తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టి దాని ద్వారా మీరు మళ్ళీ బ్లాక్ టికెట్లు అమ్మేవాడికి నీళ్లు, నీటి గురించి, రాకపోకల గురించి ఏం తెలుస్తుంది మీకు? అంతకన్నా గతి లేదా? లేదు నాకు చెప్తే నేను పంపించిన ఎవరినో ఒకరిని ఏదో చెప్తున్నాడు అదట్టా ఇదిట్టా అని చెప్పి యాడు నువ్వు అప్పుడు సంవత్సరాలకు 30 టీఎంసీ 40 టీఎంసీ నువ్వేదో అక్కడ అలీపురం పక్కన పెట్టుకొని నకిలీ ఎరువులు అమ్ముకుంటుంటివి. పాపం పిరకాయలు ఆడుకోవడానికి వస్తే మంత్రిగా క్రికెట్ కిట్లు అమ్ముకుంటుంటివి. నీ బ్రతుకట్టాడిదైతే.